నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చి సాటర్డే లాగండి. సాటర్డే రోజు నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నిన్న సండే అని చెప్పి ఎడిటింగ్ అనేది కొంచెం కుదరలేదు. సండే అంటే ఇంక ఇంట్లో అందరూ ఉంటారు కదా, ఇంకా మనం టైం వాళ్ళ కోసం స్పెండ్ చేయాలి కదా, ఇంకా అందుకని ఆ రోజు ఎడిటింగ్ పనులు ఏం పెట్టుకోను. ఇంక ఇక్కడొచ్చి ఏంటంటే హిమాలయ క్రీమ్ అయితే వాడుతున్నాము. మా చిన్న బాబుకి, మా పెద్ద బాబుకి హిమాలయ అనేది చాలా మంచిగా పడిందండి. పిల్లలు కూడా మంచిగా స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ట్రై చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది. షాంపూ కూడా పిల్లలకి హెడ్ బాత్ చేయించినప్పుడు ఏంటంటే అసలు స్కిన్ రఫ్గా లేకుండా చాలా స్మూత్గా అయితే ఉంటుందన్నమాట. ఈ పిల్లలకి కళ్ళు మండడం అట్లా ఏమీ ఉండదు. షాంపూ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పెద్ద బాబు నుంచి ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. సేమ్ చిన్న బాబు కూడా ఇంకా అదే యూజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆయిలు, షాంపూ, క్రీమ్ అయితే ఇంక హిమాలయనే వాడుతున్నాము. చాలా మంచిగా అనిపించాయి. ఇక్కడైతే పనుకోబెట్టడానికి ట్రై చేస్తే అస్సలు పనుకోడండి. కొంచెం సేపు అయితే ఇంకా నిద్రపోతే మాత్రం ఎక్కువసేపే పనుకుంటాడు. కాకపోతే ఏంటంటే నిద్ర పెట్టడానికి చాలా లేట్ అవుతుంది. ఈ మధ్య అసలు ఇయర్ బడ్స్ ఎక్కువ యూజ్ చేయొద్దని చెప్తున్నారు కదండి. నేను కూడా యూట్యూబ్లో చూశాను, ఇయర్ బడ్స్ ఎక్కువ వాడద్దు అని చెప్పి చెప్తున్నారని నాకు కూడా కొంచెం భయం అయితే వేస్తుంది. అందుకని ఇంకా క్లాత్తోనే ఇంకా ఇయర్స్ అవి క్లీన్ చేస్తున్నాను. క్లాత్తోనే ఇంకా ఇయర్స్ అవి నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా పౌడర్ కూడా హిమాలయాదే, ఇంకా షాంపూ.
అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి ఏంటంటే టైం అయితే 11 అవుతుంది. మార్నింగ్ ఇంకా టిఫిన్ అంతా చేసేసాము. ఇంకా కూరగాయలు తెచ్చేటప్పటికి ఇంకా లేట్ అయిందని చెప్పి ఇంక ఇప్పుడైతే వంట ప్రిపేర్ అయితే చేస్తున్నాను. 12:30 కల్లా వెళ్ళి బాబుని అయితే తీసుకురావాలి. ఇంకేంటంటే ఇంక ఇక్కడైతే ఇంకా ఫాస్ట్గా అయిపోయి ఏదన్నా కూర ఉంటే చేద్దామని చెప్పి చూస్తున్నాను. వంకాయలు కూడా ఉన్నాయి.
ఇక్కడైతే ఇంకా వంకాయలు అయితే తీసానమాట. వంకాయలు అయితే ఈజీగా ఫ్రై అయిపోతాయి. అందులో కొంచెం నాకు టైం కూడా కొంచెం తొందరగా ఉంది కాబట్టి ఇంకా టైంలో ఫాస్ట్గా అయితే అయిపోతాయి. ఏంటంటే మార్నింగ్ చపాతీ చేసి చపాతీలోకి పప్పు కాంబినేషన్ అయితే చేసామన్నమాట. పప్పు అయితే కాస్తుంది. ఇంకా నాకు పెద్ద బాబు వచ్చిన దగ్గర నుంచి ఇంకా నాకు వంట పని అనేది చాలా అంటే కష్టమవుతుంది. ఇంకా వాళ్ళిద్దరు కొట్టుకోవడము, పిల్లలిద్దరు ఇంకా అట్లా అయిపోతుంది అనమాట. వాళ్ళ దగ్గర నేను ఎప్పుడు ఇంకా వాళ్ళ దగ్గరే ఉండాలి.
ఇంకా అట్లు ఇంకా అందుకని ఇంక బాబు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను ఆల్మోస్ట్ ఏమైనా పనులుంటే గబగబా ఇది చేసేసుకుంటాను. బాబు ఏంటంటే ఎల్‌కేజీ అవుతున్నాడు. ఇంకే హాఫ్ డేనే అండి స్కూలు. హాఫ్ డే కల్లా వెళ్ళి తీసుకొచ్చుకుంటాను కాబట్టి. ఇప్పుడైతే మీకు ఒక విషయం అయితే చెప్పాలి. నాది మానిటైజేషను ఎట్లా అయిపోయింది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. నేను ఛానల్ పెట్టి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 3 ఇయర్స్ అయితే వచ్చిందనమాట. మనకి ఛానల్ పెట్టి 1 ఇయర్ లోపే మనకి కావాల్సిన వాచింగ్ టైం అంతా మనం 4000 వాచ్ అవర్స్ తీసుకోవాలి. 1K subscribers అయితే తీసుకురావాలన్నమాట. వస్తేనే మన ఛానల్లో మౌంటైజేషన్ అనేది అవుతుంది. నాకేంటంటే 1 ఇయర్ లోపు నాకు 4000 అవర్స్ అయితే రాలేదండి. నాకు 1K subscribers కూడా రాలేదు. తర్వాత నాకు రెండో సంవత్సరం పెట్టిన తర్వాత 1K subscribers అయితే అయిపోయారు. దాని తర్వాత ఇంకా చిన్నగా వాచింగ్ టైము 3000 అట్లా ఉన్నింది. ఇంకా నేను చిన్న బాబుతో ఇంకా కన్సీవ్ అయిన తర్వాత ఇంకా నేను అంటే నాకు బెడ్ రెస్ట్ చెప్పారు పూర్తిగా. దాంతో ఏంటంటే ఇంకా వీడియోస్ అట్లా ఏం తీయలేదండి. తీయకపోవడంతో ఇంకా ఆ వాచింగ్ టైం కూడా 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇంకా ఆ వాచింగ్ టైం కూడా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది. అంటే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు 3 ఇయర్స్కి అయితే వచ్చి అంటే వచ్చింది ఛానలు. ఇంకా ఇప్పుడు ఈ ఇయర్లన్నా వాచింగ్ టైం అనేది నేను గెయిన్ చేసుకోవాలి అని చెప్పి వీడియోస్ అనేవి డైలీ పెడదామని చెప్పి చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ కానీ చేశారంటే నాకు కావాల్సిన వాచింగ్ టైం కూడా నేను గెయిన్ చేసుకోగలుగుతాను. ఇక్కడ వచ్చి ఏంటంటే చూసారా, వంకాయ ముక్కలు మనం కట్ చేసి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి వంకాయలు వేస్తాం కదండి. అప్పుడు ఏమనుకుంటామంటే వాటరు అంటే వంకాయ కండ్రవ్వకుండా ఉంటుంది అని చెప్తారు. కాకపోతే ఏంటంటే అత్తయ్య అసలు సాల్ట్ వేయరండి. సాల్ట్ వేయకుండా వాటర్లోనే ఈ వంకాయ ముక్కలు అనేవి వేసేస్తారు. అప్పుడు అస్సలు కండ్రెక్కవండి. కండ్రెక్కవు, అసలు వంకాయలు కూడా నల్లగా కూడా రావు. వైట్గా మనం ఎట్లా కట్ చేసామో అట్లాగే ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ టిప్ అనేది చాలా బాగుంటుంది. అంటే చాలామంది ఏంటంటే, చాలామంది అని కాదు, మా అమ్మ వాళ్ళు కూడా ఏంటంటే వంకాయ కట్ చేసినప్పుడు సాల్ట్ వేసే కట్ చేస్తారు. అప్పుడు ముక్కలు కొంచెం నల్లగా అనిపిస్తాయి. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి, అసలు తెల్లగా ఉంటాయి అన్నమాట. అసలు ఎక్కడ నల్లగా అవ్వడము అట్లా ఏమి ఉండదు. కండ్ర కూడా అవ్వదండి. చాలామంది కండ్ర అయిద్దేమో అనుకుంటారు, అట్లా కూడా ఉండదు. ఇంకేంటంటే ఇది గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఇల్లు అయితే తుడుచుకొచ్చేస్తున్నాను. పిల్లలు స్నాక్స్ అదే మార్నింగ్ ఏమన్నా తిన్నప్పుడు, ఇంకా నైట్ అట్లా ఏమన్నా తిన్నప్పుడు ఇంక ఇల్లంతా ఇంక పడిపోయి ఉంటాయి కదా. ఇంకా మార్నింగ్ ఒకసారి ఇట్లా కానీ క్లీన్ చేసేసామంటే ఇంకా సాయంత్రం వరకు నీట్గా ఉంటుందని చెప్పి ఇంకైతే క్లీన్ చేసేసాను. ఇంకా తెచ్చిన కూరగాయలు అవి ఉంటే అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఏంటంటే మునక్కాయలు మాత్రం కట్ చేసి పెడితే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయని చెప్పి మునక్కాయలు మాత్రం కట్ చేసి పెడుతున్నాను. మామూలుగా ఏంటంటే చిక్కుడుకాయలు అవి కూడా ఒలిసి పెడతాను. ఒలిసి పెట్టచ్చు, కాకపోతే నేను టైం లేదని చెప్పి అవి మామూలుగా పెట్టేశాను. ఇంకా టమోటాలు అవి వేరుగా సపరేట్ కవర్లో అయితే వేస్తున్నాము. మనం అన్ని కవర్లు విడివిడిగా వేయకపోతే కూరగాయలన్నీ పాడైపోతాయి అని చెప్పి పాడైపోతాయి అని చెప్పి ఇంకా సపరేట్గా అయితే వేయిస్తున్నాము. ఇంకెప్పుడు కూరగాయలు తెచ్చినా ఇలాగే చేస్తూ ఉంటాము. మీరు కూడా ఛానల్ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది, మీకు ఛానల్ మౌంటైజేషన్ అయిందా అంటే నేను చూసే వాళ్ళు ఎవరన్నా ఛానల్ పెట్టున్నా నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా టిప్స్ తెలిస్తే కూడా చెప్పండి. ఎలాంటి వీడియోస్ అయితే మంచిగా జనాల్లోకి వెళ్తాయి, రీచ్ వస్తుంది అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ అయితే చేసి చెప్పండి. మనం అనే వాళ్ళమే అందరికి నచ్చాలని లేదు కదండి. మన స్టైల్లోనే మన వీడియోస్ అనేవి తీయాలి. ఎవరో తీసిన వీడియోస్ని మనం అలాగే కాపీ చేసి అట్లా పెడితే మనకి ఏమి యూజ్ ఉంటుంది? జనాలు మనల్ని ఎలా ఉన్నామో మనం అలాగే చూపిస్తే మనల్ని అలాగే ఇష్టపడాలి. ఇష్టపడినప్పుడే మనకి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. అదేవిధంగా వాళ్ళు ఎవరో మంచిగా వీడియోస్ తీస్తున్నారు, వాళ్ళని చూసి మనం కూడా చేద్దాము, అట్లాగే మనం కూడా చేస్తే మనకు కూడా యూస్ వస్తాయి అనుకోవడం కరెక్ట్ కాదు కండి. ఇది నా పద్ధతి, అంటే నేను ఎలా ఉంటాను అనేది, నేను ఎలా ఉంటాను అనేది మాత్రమే చూపిస్తాను. ఇంకొకరిని చూసి వాళ్ళు అట్లా చేస్తున్నారు, నేనేం కూడా ఇట్లా చేయాలి అనేది అయితే నాకైతే ఉండదనమాట. నేను అనేదాన్ని ఎలా ఉన్నాను అనేది మాత్రమే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళకి మంచి యూస్ వస్తున్నాయి, వాళ్ళలాగా మనము ట్రై చేస్తే వస్తాయి కదా, అలాంటివి అయితే నేనైతే పాటించనండి. చాలామంది అంటూ ఉంటారు వాయిస్ అంటే వాయిస్ బాగాలేదనో, లేకుంటే ఇంకొంచెం మంచిగా రెడీ, మంచిగా ఇంకా డ్రెస్ సెన్స్లో అని ఇంకా ఇంకేమేంటియో కామెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు. నేను ఏం పట్టించుకోనండి. నేను ఎట్లా ఉన్నాను అనేది నా లైఫ్ స్టైల్ గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా లైఫ్లో ఎలా ఉంటాను, నేను మార్నింగ్ ఎలా చేస్తాను, ఇంట్లో పనులు ఏంటి అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మా బాబు అయితే నేను పని అట్లా అయిందో లేదో అండి, ఇంకా బాబు కూడా నిద్ర లేచేసాడు. నేను ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇంకా బాబుని అయితే తీసుకురావాలి. చూడండి లేచి ఎట్లా చూస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే నేను కొన్ని సామాన్ అయితే ఎప్పటి నుంచో చదువుదామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇవాళ ఇంకా సాటర్డే అని చెప్పి బాబుకి సివిల్ డ్రెస్సు, ఇంకా బెల్ట్ కోసం ఇంకా అవన్నీ తీస్తే మా చిన్న బాబు ఏం చేశాడంటే ఇంకా అవన్నీ లాగేశాడు. ఇంకెప్పటి నుంచో సర్దుదాం అనుకుంటున్నాను కదా అని చెప్పి ఇంకా అవన్నీ అయితే సర్దుకుంటూ ఉన్నాను. అస్సలు సర్దనిస్తాడా అండి. ఇంకా బాబు లేకోకముందే ఏ పనులైనా చేసుకోవచ్చు, కానీ బాబు లేచిన తర్వాత చేయాలంటే చాలా కష్టమవుతుంది. ఇంకా అవి లాగేస్తూనే ఉంటాడు. ఒక బెల్ట్లన్నీ, బాబుకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అన్నీ నేను ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. Thank you for watching friends. Bye.